Hi everyone, welcome to my YouTube channel All in One Corner. నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Thank you. అనగా ఒక ఊరిలో ఒకప్పుడు నలుగురు దొంగలు ఉండేవారు. వాళ్ళు తరచూ ఆ ఊరిలో పక్క ఊరిలో దొంగతనాలు చేస్తూ ఉండేవారు. ఒకరోజు వాళ్ళు ఒక ధనవంతుని ఇంట్లో దొంగతనం చేశారు. దొంగతనం చేసిన సొమ్ములో డబ్బు, నగలు, దానితో పాటు ఒక రత్నం కూడా ఉంది. వాళ్ళు దొంగలు నలుగురు ఉన్నారు కాబట్టి ఆ రత్నం ఎలా పంచుకోవాలో వాళ్ళకి అర్థం అవ్వలేదు. నాకు కావాలంటే నాకు కావాలని వాళ్ళు గొడవ పడ్డారు. అప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఉన్న సొమ్ముతో కొన్ని రోజులు గడుపుదాం, తర్వాత డబ్బు అవసరమైనప్పుడు చూసుకుందాంలే అని అందరూ అనుకున్నారు. అందాక ఈ రత్నాన్ని నమ్మకస్తుని దగ్గర దాచిపెడదామని ఉపాయం ఆలోచించారు. పక్క ఊరిలో పెదరాసి పెద్దమ్మ అంటే మంచితనం, పరోపకార బుద్ధి ఉంటుంది కాబట్టి ఆమె దగ్గరికి వెళ్ళారు. ఆమె తను ఆ ఊరికి వచ్చే అతిథులకి ఆహారం వండి పెడుతూ తన రోజువారీ జీవితాన్ని గడిపేది. ఆమెకి ఆ ఊరిలో చాలా మంచి పేరు ఉంది. అప్పుడు వాళ్ళు నలుగురు పెదరాసి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళగానే ఆమె చాలా సాదరంగా వాళ్ళని ఇంట్లోకి రమ్మని పిలిచింది. వాళ్ళు ఆ పెద్దమ్మతో, పెద్దమ్మ మేము పొరుగురికి వెళ్తున్నాము, ఒక రోజు ఇక్కడ ఉండనిస్తావా అని అడిగారు. అప్పుడు ఆ పెద్దమ్మ, ఆ ఉండండి బాబు అని అంటుంది. ఆ పెద్దమ్మ దగ్గర ఉండి మరుసటి రోజు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఆమె చేతికి రత్నాన్ని దాచిన సంచిని ఇచ్చి, పెద్దమ్మ మేము మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు దీన్ని తీసుకుంటాము, అంతవరకు దీన్ని భద్రంగా ఉంచు, మేము నలుగురం వచ్చి అడిగితే తప్ప ఎవరికి ఇవ్వకు అని చెప్పారు. ఇంతకీ విషయం ఏంటంటే ఆ సంచిలో ఏముందో ఆ పెదరాసి పెద్దమ్మకి ఏమాత్రమూ తెలియదు. తాను దాన్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి భోషాణంలో దాచిపెట్టింది. అప్పుడు వాళ్ళు దొంగలు తిరిగి వెళ్ళిపోయారు. ఆ నలుగురిలో ఒకడికి ఎలాగైనా రత్నాన్ని తాను దక్కించుకోవాలని ఆశ పుట్టింది. నమ్మకంగా ఉంటూనే నటిస్తూ ఉపాయాలు ఆలోచించేవాడు. అలాగా కొన్ని రోజులు గడిచిపోయింది. దొంగలు తన దగ్గరున్న డబ్బంతా అయిపోయింది. అప్పుడు వాళ్ళు తిరిగి పెదరాసి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి దాచిన రత్నాన్ని తెచ్చుకొని అమ్ముకుందామని అనుకున్నారు.
అప్పుడు వాళ్ళు పెద్దరాసి పెద్దమ్మ ఇంటికి వెళ్ళారు. అలా నడిచి నడిచి వాళ్ళ కాళ్ళు నొప్పి పెట్టడంతో వాళ్ళ పెదరాసి పెద్దమ్మ ఇంటి ముందు ఆగారు. అప్పుడు ఆ నలుగురిలో లోపలికి వెళ్ళి ఆ ధనాన్ని తీసుకురాపో అని వాళ్ళు చెప్పారు. చెప్పితే అక్కడ రత్నం తాను ఒక్కడే దక్కించుకోవాలని ఆలోచించిన దొంగకి ఇది మంచి అవకాశం అనిపించింది. మీరు విశ్రాంతి తీసుకోండి, నేను ఇప్పుడే లోపలికి వెళ్ళి తీసుకొస్తాను అని పెదరాసి పెద్దమ్మ దాచి ఉంచిన సంచి ఇవ్వమన్నాడు. అప్పుడు పెదరాసి పెద్దమ్మ వీళ్ళతో వచ్చిన వాడే కదా అని నమ్మకంతో ఇచ్చాడు. అప్పుడు ఆ దొంగ ఆ సంచిని తీసుకొని వేరే మార్గం గుండా వెళ్ళిపోయాడు. ఎంతసేపు ఎదురు చూసినా లోపల నుండి నాలుగో వాడు రాకపోయేసరికి కూర్చున్న ముగ్గురికి ఇంట్లో నుంచి వచ్చి పెద్దమ్మని అడిగారు. ఇంట్లోకి వచ్చి పెద్దమ్మని అడిగారు. అందులో విలువైన రత్నం ఉంది, నువ్వు పోగొట్టావు కనుక నువ్వే ఇయ్యాలి పెద్దమ్మ అన్నారు. భగవంతుడి సాక్షిగా అందులో ఏముందో నాకు తెలియదు, ఇచ్చింది ఇచ్చినట్లు దాచాను పెద్దమ్మ లబోదిబోమని మొత్తుకుంది. అదేం కుదరదు, రాజుగారి దగ్గరికి వెళ్దాం పదా, మేము నీకే ఇచ్చాం కాబట్టి అది నీదే బాధ్యత అన్నారు. అప్పుడు ఒప్పందం ప్రకారం నలుగురు వస్తేనే సంచి ఇవ్వాలి, కానీ ఒక్కడు వస్తేనే ఇచ్చావు, వాడు నిన్ను చూసి ఇలా మోసం చేశాడు, ఇది నీ తప్పే, నువ్వే రత్నం ఇవ్వాల్సిందే అని అన్నారు పెద్దమ్మతో. అప్పుడు మహారాజు తీసుకెళ్లి ఏం చెప్పారంటే, ఒప్పందం ప్రకారం నలుగురు వస్తేనే సంచి ఇవ్వాలి, కానీ ఒక్కడు వస్తేనే ఇచ్చింది, కాబట్టి ఆ రత్నం మాకు తిరిగి ఇవ్వాల్సిందే అన్నాడు. అప్పుడు మహారాజు బాటసారుల కింద గోడకేసి పెట్టిన వారు ఇచ్చిన దానితో పొట్ట పోగేసుకుంటున్నావు, అంత విలువైనది నువ్వెక్కడి ఇస్తావు, నువ్వేం చేసుకుంటావు, కాబట్టి నువ్వే ఆ రత్నాన్ని ఇవ్వాలి, 4 రోజుల వ్యవధి ఇస్తున్నాను, తెచ్చి ఇవ్వకపోతే నీకు జీవితాంతం కారాగారం తప్పదు అని హెచ్చరించాడు. అప్పుడు ఆ ముసలావిడ చాలా ఏడ్చుకుంటూ, మహారాజా, నేను వచ్చిన బాటసారులకు వచ్చిన వారికి ఆహారం వండి పెట్టి వచ్చిన సొమ్ముతో బతుకుతున్నాను, అంత విలువైనది నేనేం చేసుకుంటాను, నేను ఎలా తిరిగిస్తాను అని లబోదిబోమంది. చేసేదేమీ లేక ఏడుస్తూ ఇంటి దారి పట్టింది పెద్దమ్మ. 2 రోజుల తర్వాత ఒక యువకుడు పెద్దమ్మ ఇంట్లో బస చేశాడు. పెద్దమ్మ, ఎందుకలా విచారంగా ఉన్నావు అని అడిగాడు. జరిగిందంతా అతనికి చెప్పింది పెద్దమ్మ. రేపు రాజుగారి దగ్గరికి నన్ను తీసుకెళ్ళు, నీ మనవడని పరిచయం చెయ్యి రాజుగారికి అన్నాడు. ఆ మరుసటి రోజు రత్నం తీసుకొచ్చావా అని అడిగాడు రాజు. అప్పుడు ముసలావిడ, తీసుకొచ్చాను మహారాజా. ఆ దొంగల వైపు తిరిగి, మీకు రత్నం ఇవ్వడం న్యాయం ఎప్పుడు? నలుగురు కలిసి వచ్చినప్పుడు. నలుగురు కలిసి రండి, అప్పుడు మీ రత్నం మీకు ఇచ్చేస్తాను అన్నాడు యువకుడు. సభలోని వారందరూ కరతాళ ధ్వనులు చేశారు. నిజమే, నలుగురు కలిసి రండి, వెళ్ళండి ఆజ్ఞాపించాడు రాజు. దొంగల ముఖాలు వెలవెలబోయాయి. తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయారు. మంచి పని చేయబోయిన వారిని కష్టాలు పెడితే మంచి చేయడానికి ఎవరూ ముందుకు రారు. నా తప్పు తెలుసుకున్నాను. నిరపరాధి అయిన పెద్దమ్మను వదిలేస్తున్నాను. సమస్య యుక్తిగా పరిష్కరించిన యువకుడిని నా న్యాయాధికారిగా నియమిస్తున్నాను అన్నాడు రాజు.